Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 14వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే, ఇక్కడ 15 కేజీల బాక్సులు నాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూసుకుంటే 250 రూపాయలు సూపర్ టాప్ పడిందని సమాచారం. యాక్షన్ అయితే రన్నింగ్లోనే ఉంది. ఇంకా చాలా వరకు అయితే యాక్షన్ రన్నింగ్లో ఉంది. ఇప్పుడు 250 రూపాయలు టాప్ రేట్ పడింది. కానీ క్వాలిటీలు కొంచెం తగ్గాయని సమాచారం కూడా ఇచ్చారు. అంటే కలర్ కాయలు ఎక్కువ ఉన్నాయి, దోరలు తగ్గినాయని సమాచారం. యావరేజ్ మార్కెట్ 100 రూపాయల నుంచి 200 వరకు అయితే వడ్డీపల్లిలో 15 కేజీల బాక్స్ అయితే నడుస్తూ ఉంది. 200 నుంచి 250 వరకు కూడా అక్కడక్కడ పడినాయి, చాలానే పడినాయి. కొంచెం మంచి క్వాలిటీలు ఉంటే 200 నుంచి 250 రూపాయల వరకు. ఏమన్నా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక చింతామణి విషయానికి వస్తే, ఇక్కడ 14 కేజీల బాక్స్ మంచి క్వాలిటీలు ఉంటే 300, 350 రూపాయలు ఎక్కువ పడ్డాయి. 350 నుంచి 400 వరకు అక్కడక్కడ లాట్లు అయితే దొరకాయలు అయితే పడడం జరిగింది. 420 రూపాయలు సూపర్ టాప్ పడిందని చింతామణిలో ఒక ఐటమ్ అయితే 420 రూపాయలు పడింది. ఇక చింతామణి కూడా యావరేజ్ రేట్లన్నీ 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే ఎక్కువ ఐటాలు అయితే పడుతున్నాయని సమాచారం. ఈ రెండు మార్కెట్ల యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.